Hi dear students, నేను మీ RS Reddy sir. మరి అందరూ బాగానే ప్రిపరేషన్ చేస్తున్నారు అనుకుంటున్నాను. సో మరి ఈ మధ్య ఎక్కువగా కాల్స్ దేనికోసమంటే, జాబ్ క్యాలెండర్ అనేది జనవరిలో అని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించిన తర్వాత చాలామందికి ఈ డౌట్స్ ఎలా ఉన్నాయంటే, మరి జాబ్ క్యాలెండర్ అనేది జనవరిలో ప్రకటిస్తే కొత్త నోటిఫికేషన్స్ వచ్చేలోగా ఖచ్చితంగా ఈ యొక్క ఎగ్జామ్ని డిసెంబర్లో కండక్ట్ చేయాలంట. అదేవిధంగా మన హైదరాబాద్ అశోక్ నగర్లో డిసెంబర్ 22న ఎగ్జామ్ డేటు అనేది ఒక ప్రచారంగా వెళ్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియక చాలామంది కాల్ చేయడం జరుగుతుంది. అయితే ఒక విషయం, ఈరోజు మనం తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ చూసాం. జాబ్ క్యాలెండర్ రోజు ఏ ఏ నోటిఫికేషన్లు ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్పేస్తారు తప్ప దాని నోటిఫికేషన్ అనేది ఏ రోజు అనేది అక్కడ మెన్షన్ చేయరు. సో అందువల్ల ఇంకో విషయం ఏంటంటే, ఒక నోటిఫికేషను కొత్తగా జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు ఈ పాత నోటిఫికేషన్ని దీని లోపే కంప్లీట్ చేసేయాలి అనేది కూడా ఎక్కడా లేదు. సో ఇప్పుడు ఉన్నవన్నీ కూడా అవాస్తవం, ఇవన్నీ రూమర్స్. సో ఎంతవరకు కూడా ఎటువంటిది కూడా లేదు. అయితే సెప్టెంబర్ 24న ఈ యొక్క దీనిపైన మరి Appscకి సంబంధించి ఒక మీటింగ్ ఉంది. మరి దీనిలో ఖచ్చితంగా ఈ చైర్మన్కి సంబంధించిన విషయాలు, నెక్స్ట్ Appsc ట్రాన్స్పరెన్సీకి సంబంధించిన విషయాలు, మరి అదేవిధంగా ఈ యొక్క తెలుగు ట్రాన్స్లేషన్స్లో వచ్చిన విషయం ఏదైతే ప్రాబ్లం ఉందో ఇది, ఇటువంటి విషయాల్ని, అదేవిధంగా ఈ 19 ఎగ్జామ్స్ డేట్స్కి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆ రోజు కూడా ఎప్పుడు డేట్స్ అనేది చెప్పరు. సో ముందుగా చైర్మన్ అపాయింట్మెంట్ అయిన తర్వాత, అందువలన ఈ డిసెంబర్లో ఖచ్చితంగా ఎగ్జామ్ జరిగిపోతుంది అనేది ఏమి తెలియదు. అయితే నిర్ణయం తీసుకున్నాక ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరి డిసెంబర్లో జరిగిన మీరందరూ రెడీగా ఉండండి. ఏదైనా సరే మనం చెప్పుకున్నాం కదా, ఫిబ్రవరి లోపు మాత్రం ఎగ్జామ్స్ అయితే జరిగిపోతాయి. దానికి జనవరిలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్కి సంబంధం లేదు. జనవరిలో అన్ని రకాల నోటిఫికేషన్లు వస్తాయి. జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేసిన తర్వాత Appsc పరిధిలో ఉన్న అన్నింటికీ కూడా మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆ నోటిఫికేషన్, ఆ ఎగ్జామ్ నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది అనేది ఇష్యూ చేస్తారు. సో అందువల్ల అదే రోజు నోటిఫికేషన్ రావు, జనవరిలో మీకు చెప్తారు. ఓకే, ఆ నోటిఫికేషన్ డేట్ను ఆ నోటిఫికేషన్ ఇష్యూ అయ్యి ఆ రోజు మనకి దాని ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూల్స్ ఇస్తారు. సో అయితే కొత్త నోటిఫికేషన్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. రెండు, డిసెంబర్ 22 అనేది ఒక ఏదైతే ఉందో అది ఒక పుకారే, అంతే తప్ప అది వాస్తవమైనది అయితే ఇంకా లేదు, ఎటువంటిది కూడా ఇంకా లేదు. ఓకేనండి. సో రేపు 24 తర్వాత మీటింగ్లో ఏదైనా సరే విషయం ఉంటే మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. ఒకటి, దీని మీద ఫోకస్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో, మీ ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే పోటీ చాలా ఎక్కువ ఉంది, కొత్త వాళ్ళు కూడా కాంపిటీషన్కి రావడం జరిగింది. మరి అందరూ కూడా ఈ నోటిఫికేషన్ లేటు ఏదైతే అయిందో దీనికి చాలా పోటీ పెరిగింది కనుక ఒక సిస్టమేటిక్గా ప్రిపరేషన్ చేయండి. All the best, thank you.